ఎక్కడ కూర్చోకూడదు నా తండ్రి. అయ్యా మీరు మాట్లాడారు దేవానికి స్తోత్రములు నాయన.
అవునేసయ్య. వందనాలు, స్తోత్రాలు,
అయ్యా నీకు వందనాలు స్తోత్రం నాన్న.
స్తోత్రం.
దుష్టుడు ఆలోచన చొప్పున నడవకూడదు అంటున్నావు దేవానికి వందనాలు.
అవునేసయ్య,
అయ్యా మేము ఏ స్థితిలో ఉన్నామో తండ్రి, అయ్యా మా విధేయతలు బట్టి మేము నడుస్తున్నామేమో దేవానికి వందనాలు. అయ్యా మా ఆలోచన మీరు స్థిరపరచండి దేవానికి వందనాలు.
స్థిరపరచండి
అలాంటి దుష్టుడు ఆలోచన వైపు నడవకుండా నా ప్రభా మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నట్టు ప్రార్థిస్తున్నాను.
అయ్యా,
ఈ కుటుంబాన్ని మీరు ఆశీర్వదించండి అయ్యా, మీరు దీవించండి ప్రభానికి స్తోత్రములు నాయన. అయ్యా యజమాని బట్టి ప్రార్థిస్తూ ఉన్నాను అయ్యా నీకు వందనాలు. నీ కుమారుడు చక్కటి ఆరోగ్యాన్ని మీరు దయచేయండి అయ్యా, నీ కృపను తోడుగా ఉంచమని ప్రార్థిస్తున్నాను అయ్యా.
దయచి ఉంచండి యేసయ్య,
చెడు వ్యసనానికి దూరస్తులుగా ఉండడానికి సహాయం చేయండి అయ్యా.
సహాయం చెయ్యయ్యా,
అయ్యా నీకు వందనాలు స్తోత్రములు నాయన. ఆ తాగుడు వ్యసనాన్ని అసహించుకుని అయ్యా మనస్సును బిడక దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాను దేవానికి వందనాలు స్తోత్రము నాయన.
దయచేయి నాయన,
నీ కుమారుడికి రక్షణ భాగ్యాన్ని మీరు దయచేయండి అయ్యా, నీ సన్నిధికి నడిపించుకోండి దేవానికి స్తోత్రాలు నాయన. నువ్వు చేసిన మేలులు నా తండ్రి తన తుది శ్వాస వరకు నాయన జ్ఞాపకం చేసుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాను అయ్యా.
దయచేయి నాయన.
ప్రేమించిన భార్యను బట్టి నీకు స్తోత్రాలు నాయన. అయ్యా దీనాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అయ్యా బలహీనత ఎరిగి ఉన్న దేవుడు నాయన నీకు వందనాలు.
అవును యేసయ్య,
ఆ ప్రతి బలహీనత విడిపించినందుకు నీకు స్తోత్రాలు నా తండ్రి.
వందనాలు, స్తోత్రాలు,
గొప్ప స్వస్థత ఇచ్చినందుకు నీకు స్తోత్రములు నా తండ్రి.
స్తోత్రాలు.
అయ్యా నీ కుమార్ చుట్టూ నీ సన్నిధి ఉంచండి. అలాంటి బలహీనత ఎన్నడూ నీ కుమార్తె మీద ఏలుబడి చేయకుండా అయ్యా మీరే తోడుగా ఉండమని ప్రార్థిస్తూ ఉన్నాను అయ్యా.
ఆమేన్.
నీ కుమార్తె మీరు జ్ఞాపకం చేసుకున్నందుకు నీకు స్తోత్రాలు, మీరు ముట్టినందుకు నీకు స్తోత్రాలు అయ్యా.
చేసుకోండి అయ్యా, స్తోత్రాలు,
మీరు సంపూర్ణ స్వస్థత ఇచ్చినందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను తండ్రి.
స్తోత్రాలు యేసయ్య.
నీకు వందనాలు. ఇంకా పరిపూర్ణ స్వస్థత మీరు దయచేయండి. ఆ ప్రతి బలహీనత విడిపించండి నాయన.
దయచి విడిపించి గద్దించి గద్దించి
నీరసాన్ని మీరు గద్దించండి, బలహీనతను మీరు గద్దించండి నాయన. అయ్యా బలహీనత కాడుని మీరు విరిచినందుకు నీకు స్తోత్రములు నా తండ్రి. నీకు వందనాలు అయ్యా, నీకు స్తోత్రములు నాయన. అయ్యా చక్కగా ఆకలి అవటానికి కూడా సహాయం చేయండి. నీ కృపతో మీరు నింపండి దేవానికి వందనాలు స్తోత్రములు నా తండ్రి.
నింపండి ప్రభువా,
అయ్యా ఈ ఉదయకాల సమయంలో నీ దాసులు మీరు నిలబెట్టుకొని మీరు మాట్లాడిన ప్రతి ఒక్క మాట కొరకు వందనాలు స్తోత్రములు నాయన. అయ్యా షోలోమిత అయితే నా ప్రభా పడుకొని రాత్రి అంతా ఎతికినప్పుడు నా తండ్రి నీకు స్తోత్రములు నాయన. అయ్యా మీరు కనబడలేదు దేవానికి స్తోత్రములు నాయన. నీ కుమార్తె ఎతికే భాగ్యాన్ని దయచేయండి, ఎతికే అనుభవంలోకి నడిపించింది దేవా. అయ్యా నీ పాదాలు పట్టుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాను తండ్రి.
దయచేయి నాయన.
నీకు వందనాలు. అడుగు వాటికంటే ఊహించి వాటికంటే అత్యధికంగా నువ్వు చేయగల శక్తిమంతుడా నీకు స్తోత్రములు నాయన. ఎతికినప్పుడు నువ్వు దొరికే దేవుడు నాయన, అడిగినప్పుడు ఇచ్చే దేవుడు నాయన. నీకు స్తోత్రములు నా తండ్రి. నీ కుమార్తె వెతుకుచుండగా నా ప్రభా మీరు దర్శనాలతో దర్శించండి, స్వప్నాలతో మీరు మాట్లాడండి నాయన.
మాట్లాడండి
నువ్వు మాట్లాడక ఆపకడు ఎవడో లేడయా నీకు స్తోత్రములు నాయన.
లేడేసయ్యా.
నీ కుమార్తెతో మీరే మాట్లాడండి అయ్యా. గొప్ప విడుదల మీరు ఇచ్చినందుకు నీకు స్తోత్రం.
స్తోత్రాలు దయచండి, స్తోత్రాలు యేసయ్యా.
ధైర్యాన్ని మీరు దయచేయండి, సమకూర్చండి బాబు నీకు స్తోత్రములు నా తండ్రి. నీ కుమార్తె చుట్టూ నీ సన్నిధి ఉంచండి, నీ ఆత్మ జీవితాన్ని ఫలింప చేయమని ప్రార్థిస్తున్నానయ్యా.
ఉంచండి అయ్యా, చేయండి యేసయ్యా.
నీకు వందనాలు అయ్యా. ఎండిపోయిన అనుభవంలో ఉందేమో దేవా, అయ్యా ప్రత్యక్ష గుడార ద్వారానికి వచ్చినప్పుడు అహరోను కర్రని చిగురించారయ్యా నీకు స్తోత్రములు నా తండ్రి.
అవును యేసయ్య, అవునయ్యా, అవును యేసయ్య.
ఈ ఉపవాస ప్రార్థన వల్ల నా తండ్రి ఎండిపోయిన అనుభవించి చిగురు మీరు దయచేయండి నాయన. చిగురు మీరు పుట్టించండి. ఆత్మీయ చిగురు నీ కుమార్తెకు నిలువెల్లా పుట్టును కాకని ప్రార్థన. నీ కుమార్తె చుట్టూ నీ సహాయం చేయండి. ఆదరించువాడు నాయన, సేద తీర్చువాడు నాయన. నీకు స్తోత్రము నాయన. నీ బిడ్డ పక్షం నీ కృపను దయచేయండి. మెండైన దీవెన ఆశీర్వాదాలు కుమ్మరించండి.
కుమ్మరించండి.
అయ్యా, మరణమా నీ ముళ్ళు ఎక్కడ అంటున్నావు?
అవునయ్యా.
విజయమా నీ విజయం ఎక్కడ అంటున్నావు నాయన? మరణ ముళ్ళు నిలిచిన దేవుడు నాయన. నీకు స్తోత్రములు నాయన. అయ్యా, మనుషులకు అసాధ్యమేమో కానీ తండ్రి, నీకు అసాధ్యమైనది లేదయ్యా.
సాధ్యమైంది ఏదీ లేదు యేసయ్య.
నీకు స్తోత్రములు నాయన. నువ్వు రుజుపరచువాడు నాయన.
అవునయ్యా.
అయ్యా, నువ్వే కార్యము చేసినందుకు నీకు స్తోత్రములు నాయన.
వందనాలు, స్తోత్రాలయ్యా.
అయ్యా, తన